భూమిని ఆకాశాన్ని సర్వలోకాన్ని సృష్టించిన ప్రియ పరలోకమందున్న కన్న తండ్రి, నీ నామానికి కృతజ్ఞతలు దేవా. నాయన, ఈ లోకంలో జీవించటానికి ఆరోగ్యాన్ని మరి ఆయుష్యాన్ని ఇచ్చి ఇప్పటివరకు దేవా ఏ అపాయం లేకుండా మమ్మల్ని కాపాడవచ్చినందుకు నీకే కృతజ్ఞతలు దేవా. మరి ముఖ్యంగా దేవా, వారానికి 2 సార్లుగా సహోదరుల సహవాస కూడికల దేవా మరి జరుపుకోవటానికి చక్కటి అవకాశం ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు నాయన. దేవా, నీ గ్రంథంలో రాయించిన మాటలు దేవా, ఎంతోమంది తండ్రి ప్రజలు నీవు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికిన వారు ఉన్నారు, నీవు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతకని వారు ఉన్నారు. మరి తండ్రి, నీ గ్రంథంలో రాయించిన ప్రతి మాట కూడా తండ్రి మేము నేర్చుకున్న దేవా, నీవు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతికిన వారిని మేము చూసుకొని వాళ్ళ జీవితాలను తండ్రి మా జీవితాలలాగా బ్రతికేలాగా నాకు దయచూపు దేవా. మరి ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నీ వాక్యానుసారంగా తండ్రి బ్రతికి నీ ఉండే లోకాన్ని చేరే భాగ్యాన్ని మాకు అందరికి దయచేయమని మా ప్రభు నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమైన దేవుని వారలారా, మరి దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చి మరి ఆయుష్యాన్నిచ్చి ఈ లోకంలో బ్రతకడానికి మరి చక్కటి అవకాశం ఇచ్చినందుకు క్రీస్తేసునందు తండ్రి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ వచ్చిన మనమందరూ కూడా అసలు దేని గురించి మనం ఇక్కడ వచ్చాం, అసలు ఎందుకు మనం ఇక్కడ కూడి వచ్చాం అన్నది మొట్టమొదటిగా మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రావడం కారణం ఏంటి, అసలు దేవుని మాటలు మనం ఎందుకు వినాలి? మరి మన గ్రామంలో ఇంతమంది ఉన్నప్పుడు అసలు మనమే ఎందుకు దేవుని మాటలు వినాలి? దేవుని మాటలు వింటే మనకు వచ్చే లాభం ఏంటి అని కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకు దేవుని మాటలు మనం వినాలి, ఎందుకు మన వాక్యం నేర్చుకోవాలి అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, దేవుని వాక్యం నేర్చుకుంటే, దేవుని మాటలు మనం వింటే, దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా మనం బ్రతికితే దేవుడుండే లోకానికి మనము చేరుతామన్నదే బైబిల్ చెప్పిన సత్యం. ఒకసారి ఆలోచించండి మీరంతా కూడా.
వారానికి 2 సార్లు పెట్టారు కాబట్టి వెళ్ళక తప్పదు అనేవాళ్ళు మరి పరలోకం వెళ్ళాలంటే కష్టమే. ఎందుకంటే వాక్యం నేర్చుకోవడం మన బాధ్యత, వాక్యం చెప్పిన ప్రకారంగా బ్రతికేది మన బాధ్యత. ఎవరైతే చెప్పిన మాటల ప్రకారంగా బ్రతుకుతారో వాళ్ళందరికీ దేవుడు ఏమని చెప్తాడంటే, నేనుండే లోకాన్ని మీకు ఇస్తాను అంటున్నాడు. ఇక్కడ కూడి వచ్చిన మనం అందరూ కూడా ఈ లోకం అంత శాశ్వతం కాదు. ఈ లోకాన్ని ఎప్పుడైనా ఒక సమయం మనం విడిచిపెట్టి వెళ్ళక తప్పదు. కాబట్టి మనమందరూ కూడా దేవుని మాటల శ్రద్ధతో విని దేవుడుండే లోకానికి మనం చేరాలి. మరి బైబిల్ గ్రంథంలోనే మనకు వెళ్ళిపోదాం. దేవుడు చేసిన మేలును మరిచిన మనిషి అని మొన్న రోజున కూడా మనం మాట్లాడాము. మరి ఈరోజు పార్ట్ 3 అంటే మూడో భాగాన్ని మనం మాట్లాడుకుందాం. ఎవరి గురించి మనం మాట్లాడామంటే ఎవరికైనా జ్ఞాపకం ఉందో లేదో కానీ ఇస్రాయేల్ రాజు, మొట్టమొదటి రాజు గురించి మనం మాట్లాడాము. ఆయన ఎవరు? ఇస్రాయేల్ రాజు ఎవరు? ఇస్రాయేల్ రాజు గురించి మనం మాట్లాడాము, యూదా రాజు గురించి కాదు, ఇస్రాయేల్ రాజు గురించి మనం మాట్లాడాము. ఆయన ఎవరు అంటే యెరోబాము. యెరోబాము దేవుడు చేసిన మేలును ఎలా మర్చిపోయాడు? అసలు యెరోబాము ఆయన జీవితం ఎలాంటిది, ఆయన ఏ పని చేసుకునేవాడు అని మనం ఆలోచిస్తే, యెరోబాము ఒక సేవకుడు, ఒక సామాన్య మనుషుడు అయినప్పటికీ దేవుడు ఆయన హెచ్చించి సుమారు 12 మంది గోత్రములు ఉన్న వారిని సుమారు 10 గోత్రములు యెరోబాముకి ఇస్తాడు. ఎందుకంటే 10 గోత్రములు పరిపాలించటానికి సామాన్యమైన వ్యక్తికి దేవుడు ఇచ్చాడంటే అటువంటి ఒక బాధ్యత కలిగి చేయవలసింది పోయి మరి దేవునికి ఎట్లా వ్యతిరేకంగా తిరిగాడనేది మనం చూసాం. దేవుని వదిలేసి బలిపీఠాలు కొట్టి దేవునికి విరోధంగా పని చేసినట్లుగా మనం చూసాం. ఇంకో మాట ఏమంటే, ప్రవక్తల విషయంలో కానీ ఆయన జీవించిన విధానం కానీ చాలా వ్యతిరేకంగా యెరోబాము జీవించాడు. మరి ఈరోజు దేవుడు యెరోబామును ఆ రోజు ప్రేమించి కొన్ని హెచ్చరింపులు చేశాడు. అయినప్పటికీ యరొబాము విన్నాడా మరి లేదా అని ఈరోజు మనం ఆలోచిద్దాం. ఆయన చేసిన కీడుకు, ఆయన చేసిన పాపానికి, ఆయన దేవుని మరిచిన ఒక విధానికి దేవుడు కొన్ని కార్యక్రమాలు ఆయన పట్ల జరిగించాడు. మరి ఈరోజు మనము బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి పరిశీలించుకొని తెలుసుకుందామండి. 1వ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం. త్వర త్వరగా చదవండి. 1వ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం. అంతటా దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది యూదా దేశము నుండి బేతేలుకు వచ్చెను. ధూపము వేయుటకై యరొబాము ఆయన బలిపీఠం వద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా, దావీదు అను ఒక శిశువు పుట్టెను, ఉన్నత స్థలము యొక్క మీద దహనమును చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీద బుగ్గి ఒలికిపోయుటయు యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. ఇదంతా కూడా దైవజనుడు ఒకడు వచ్చి చెప్పుతుంటే, అప్పుడు బేతేలునందున్న బలిపీఠము గురించి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యరొబాము విని ఏం చేశాడంటే, రాజైన యరొబాము ఒక దైవజనుడు చెప్తున్న మాట విని ఏం చేశాడంటే, బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకోమని చెప్పగా, ఎవరినంట? దైవజనుని. ఎవరు ఇక్కడ? యరొబాము. యరొబాము దైవజనుడు ఎందుకు వచ్చాడంటే, దేవుడిచ్చిన ఒక మేలును మరిచి జీవిస్తున్నావు కాబట్టి, దేవుడిచ్చిన మేలును మర్చిపోకుండా హెచ్చరిక చేయటానికి వచ్చిన ఒక దైవజనుణ్ణి యరొబాము ఏం చేస్తున్నాడంటే, బలిపీఠము నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా, అతడు చాపిన చెయ్యి ఏమైపోయిందట? ఎండిపోయిందంట. ఎందుకు ఎండిపోయింది?
ఒక దైవజనుణ్ణి తన చెయ్యి చాపి వాణ్ణి పట్టుకొనమని చెప్పగా అతడు చాపి చెయ్యి ఎండిపోయెను. అసలు చెయ్యి ఎందుకు ఎండిపోవాలి? అసలు యరొబాము చెయ్యి ఎందుకు ఎండిపోవాలి అని అడిగితే, ఆయన చేసిన తప్పు ఈ చెయ్యి ద్వారైనా నా కుమారుడు తెలుసుకుంటాడనేమో అని దేవుడు ఆ ఒక చెయ్యిని ఎండిపోయినట్లుగా చేసినట్లుగా బైబిల్ మనకు చెబుతుంది. అప్పుడు యరొబాము ఏం చేస్తాడంటే 5వ వచనం, 5వ వచనం, మరియు యెహోవా సెలవు ప్రకారం, మరియు యెహోవా సెలవు ప్రకారము దైవజనుడిచ్చిన సూచన చొప్పున బలిపీఠను బద్దలుగా ఒలికిపోయెను. మునుపటి వలె బాగగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుని బతిమాలుకొనెను. ఎవరు దేవుడంట? మరి అతని దేవుడు కాదంట. అసలు పనికిరాని నిన్ను, అసలు ఏమిటికి పనికిరాని వాడు నిన్ను 10 మంది గోత్రాలకు అధికారినిగా రాజుగా చేస్తే ఇక్కడ ఏమంటున్నాడు? మీ దేవుడు అంట. వాళ్ళ దేవుడు ఎవరు? విగ్రహారాధన పూజ చేయటానికి పూనుకున్న ఒక దుష్ట కార్యం చేయటానికి ఒక వ్యక్తి. ఈయన యరొబాము ఆలోచిస్తే ఇశ్రాయేలు రాజులు ఎంతమంది? సుమారు 19 మంది. ఇశ్రాయేలు రాజులకు సుమారు 19 మందికి మూల పురుషుడు ఇతనే. దేనికి మూల పురుషుడు? చెడ్డు కార్యము చేయటానికి. అంటే విగ్రహారాధనకి మూల పురుషుడు యరొబాము. మనము బైబిల్ గ్రంథము చదువుకుంటూ వెళ్తే ఈయన కూడా యరొబామును పోలిక చొప్పునే చేసెను, ఈయన కూడా యరొబాము చేసినట్లే చేసెను. అంటే చాలామంది యరొబాము చేసినట్లే చేశారు, యరొబాము చేసినట్లే చేశారని బైబిల్ మనకు చెబుతుంది. ఇక్కడ ఏమంటున్నాడంటే మీ దేవుణ్ణి వేడుకో అని ఒక దైవజనుణ్ణి యరొబాము అంటున్నాడు. అయినప్పటికీ చదువు. వేడుకొనమని దైవజనుడైన యెహోవాను బతిమాలుకొను గనక రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె ఆయెను. అసలు ఎందుకు నాకు ఇలా జరిగింది? అసలు నా చెయ్యి ఎందుకు ఎండిపోయింది? అసలు దేవునికి నేను దూరమయ్యాను కదా, దేవుని నన్ను వదిలిపెట్టాను కదా, ఇప్పుడైనా నన్ను మారాలి కదా అని ఆ ఒక్క బుద్ధి యరొబాముకు రాలేదు. ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మన పట్ల చూపిన కార్యము చూసి మరలా నా గురించి తెలుసుకుంటాడో ఏమనే దేవుని ప్రేమ చూపి ఆయనను ఒక కార్యము చేస్తే, కానీ యరొబాము ఇక్కడ తెలుసుకోలేకపోతున్నాడు.
ఒకటిది. యరొబాము పట్ల చేసిన కార్యక్రమం ఇంకోటి కూడా మనం చూద్దాం. యరొబాము మీద దేవుడు చూపుతున్న చాలా ప్రేమ అయినప్పటికీ యరొబాము తెలుసుకుంటం లేదు, యరొబాము అర్థం చేసుకుంటాం లేదు. కానీ యరొబాము పట్ల చూపిన ఒక క్రియ ఇంకోటి మనం చూద్దాం. అదే రాజుల మొదటి గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం. రాజుల మొదటి గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనం చదువు. ఆ కాలమున యరొబాము కుమారుడైన అబియా కాయల పడగా. ఎవరంట? యరొబాము కుమారుడు ఎవరు? అబియా. ఏమైందంట అబియాకి? కాయల పడ్డాడు. కాయల పడ్డాడంటే రోగం వచ్చింది. అసలు ఈ రోగము కూడా ఎందుకు రావాలి? అసలు యరొబాము కుమారునికి ఈ రోగము ఎందుకు రావాలి అని మనం ఆలోచిస్తే, ఇప్పుడైనా నా గురించి తెలుసుకుంటాడు ఆమె అని దేవుడు ఇక్కడ కూడా ఆయనకి అవకాశం ఇస్తాడు. అప్పుడు యరొబాము ఏమంటాడంటే 2వ వచనం, యరొబాము తన భార్యతో ఇట్లనెను, నీవు లేచి యరొబాము భార్యవని తెలియబడకుండా మారు వేషం వేసుకొని షిలోహమునకు పొమ్ము, ఈ జనుల మీద నేను రాజు నగుదునని నాకు సమాచారము తెలియజెప్పిన ప్రవక్తయగు అహీయా అక్కడ ఉన్నాడు. అంటే కుమారునికి వచ్చిన రోగము గుణపరచాలంటే ఎవరు కావాలంట? యెహోవా దేవుణ్ణి ఆశ్రయించిన దైవజనుడే కావాలి. అంటే ఆయన నిలబెట్టిన బంగారపు దూడలు ఏం పనికిరావు. ఒక చెయ్యి ఎండిపోయినా యరొబాము దేవతలు బాగు చేయరు. కుమారునికి రోగం వచ్చినా యరొబాము నమ్మిన దేవతలు బాగు చేయరు. మరి ఎవరు బాగు చేయాలంటే యెహోవా దేవుడే బాగు చేయాలి. యెహోవా నమ్మిన ప్రవక్తల దగ్గరికి వెళ్తేనే జరగాలి. మరి ఇంత తెలిసిన యరొబాము ఎందుకు ఇలా మోసపోతున్నాడు? అసలు ఈ నిజమైన దేవుడు వీళ్ళు కాదు, అసలు నిజమైన దేవుడు ఈయన అని తెలిసి కూడా ఎందుకు ఇలా మోసపోతున్నాడు? ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. దేవుడు చేసిన మేలును కానీ, దేవుడు చేసిన కీడు కానీ ఒక్కసారైనా యరొబాము ఆలోచిస్తున్నాడంటే ఆలోచించటం లేదు. అప్పుడు ఆమె చదవబా. ఇదంతా కూడా మనం ఆలోచిస్తే, అప్పుడు మారువేషం వేసుకొని నీవు ప్రవక్త దగ్గరికి వెళ్ళనప్పుడు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ 14వ వచనం డైరెక్ట్ ఓదు.
చాలు చాలు, నాకు చెప్తాను ఇక్కడంతా. ఇదంతా కూడా యెరోబాము భార్యకి ఇక్కడ ఎవరు చెప్తాడంటే అహీయా ప్రవక్త చెప్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుడు చేసిన మేలును మరిచాడమ్మా నీ భర్త. దేవుడు నీ భర్తకు చాలా అవకాశాలు ఇచ్చాడు, దేవుడు నీ భర్తకు చాలా చేశాడు, కానీ మరిచాడు. కానీ ఇప్పుడు ఉండి ఉన్నట్లు నేను చెప్తాను, కానీ నీ కుమారుడు బ్రతకడు. అక్కడ అహీయా ప్రవక్త ఏమంటున్నాడు? నీ కుమారుడు బ్రతకడు. నా దగ్గర నుండి ఎప్పుడైతే నీవు ఇంటి వాకిల పక్కన పాదం పెడతావో అప్పుడే నీ కుమారుడు చనిపోతాడు. అంటే నీకు ఎన్ని మేలు చేసినా లాభం లేదు. ఇంకా ఎన్ని మేలు చేసినా మీకు లాభం లేదు. అసలు దేవుడు ఏంటో మీరు తెలుసుకోరు. అసలు దేవుడు ఇచ్చిన మేలేంటో మీరు మర్చిపోయారు. అసలు చెయ్యి ఎందుకు ఎండిపోయింది, అసలు చెయ్యి ఎందుకు బాగు చేశాడు, అసలు రోగం ఎందుకు వచ్చిందో ఇప్పుడైనా నీ భర్త గమనించాడంటే గమనించలేదు. మరి ఇదంతా తప్పు నా వల్లే కదా ప్రభు జరిగింది. ఇప్పుడు నా చెయ్యి ఎండిపోయింది, అది నేను చేసిన తప్పే కదా. అసలు నా కుమారునికి రోగం వచ్చింది, నేను చేసిన తప్పే కదా అని ఈ తప్పును ఒప్పుకొని అహీయా ప్రవక్త దగ్గరికి వచ్చింటే ఎట్లున్నావు జీవితం? ఆ జీవితాన్ని మర్చిపెట్టి అహీయా ప్రవక్త దగ్గరికి ఎట్లా వెళ్ళాడంట? యెరోబాము భార్యగా వెళ్ళొద్దు, మరి ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తిలాగా నీ వెళ్ళు అని ఇంత మోసం చేసే దేవుడు ఏమైనా గుడ్డివాడా? అసలు మానవుని మోసపరచచ్చు కానీ దేవుని మోసపరచడానికి ఎవరికి సాధ్యము కాదు. దేవునే మోసపరచాలనుకుంటున్నాడు యెరోబాము, దేవునే మోసం చేయాలనుకుంటున్నాడు యెరోబాము. కానీ దేవుడు చెబుతున్నాడు చివరికి, ఇన్ని చేసినా కూడా యెరోబాము ఆలోచింపడు, ఇన్ని చేసినా కూడా యెరోబాము యోచింపడు, ఇన్ని చేసినా కూడా యెరోబాము మారు మనసు పొందడు. ఎవరైనా వ్యక్తి తప్పు చేసిన తప్పనే దేవుడు చంపివేయడు, కానీ చాలా అవకాశాలు ఇస్తాడు. కానీ ఇప్పుడు మనం చూద్దాం డైరెక్టర్ 17వ వచనం చదువు. 17వ వచనం. వెళ్ళిపోయి తిర్సా పట్టణముకు వచ్చెను.
ఎంత అడిగినా, ఎంత వెతికినా, ఎంత గోజాడినా ఇక్కడ పిల్లగాడు ఏమైపోయాడంట? చచ్చిపోయాడు. కానీ ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే యెరోబాముకి దేవుడు చాలానే చేశాడు. అయినప్పటికీ యెరోబాము మర్చిపోయాడు. ఒక్కసారి ఆలోచిద్దాం, మన జీవితంలో కూడా మనం చేసిన మేలును, దేవుడు చేసిన మేలును మనము కూడా మర్చిపోయామేమో ఒకసారి ఆలోచించుకోవాలి. యెరోబాములు అక్కడ మనము అయిపోతే, యెరోబాములు అక్కడ మనము దేవుడు చేసిన మేలును మర్చిపోతే మనకు కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని శ్రమలు వస్తాయి, మనకు కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని రోగాలు వస్తాయి. అసలు దేని గురించి ఈ రోగాలు వస్తున్నవి, దేని గురించి ఈ శ్రమలు వస్తున్నవి అని కూడా మనం కూడా మన జీవితంలో మనం కూడా పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఏదైనా విషయము ఒక మాట చెప్పినా మారకపోతే ఒక ఏటైనా పెడతారంట సమాజంలో మనం చూస్తున్నాం. ఎవరైనా మన పిల్లలకు ఏదైనా తప్పు చేసినప్పుడు మొట్టమొదటగా మనము మాటతో చెప్తాం. మాటతో చెప్పినప్పుడు వినకపోతే ఏం చేస్తామంటే ఒక ఏటైనా పెడతాం. ఎందుకంటే అదంతా కూడా మన ప్రేమ చూపి మన కుమారుడు మారాలని ఒక ఆశతో చెప్తామే తప్ప ఆ మన కుమారుని మీద దోషము కాదు, మన కుమారుని మీద పగతో కాదు, ప్రేమతో మనం చేస్తాం. అలాగే దేవుడు కూడా యెరోబాముకు ప్రేమతో చాలా కార్యాలు చేశాడు. కానీ యెరోబాము మాత్రము మారకున్నట్లకు పోయాడు. చివరికి యెరోబాము ఏమైపోయాడని ఒక మాట చూపిస్తే దినవృత్తాంతము 2వ గ్రంథము 13వ అధ్యాయం 20 వచనం. దినవృత్తాంతము 2వ గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనం చదవండి, మనకు సమయం అవుతుంది. దినవృత్తాంతము 2వ గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనం. యెరోబాము మరల అబియా అంటే ఇక్కడ ఎవరంటే యూదారాజు. ఇక్కడ చనిపోయిన వ్యక్తి ఎవరంటే అబియా కుమారుడు, యెరోబాము కుమారుడు అబియా. ఇక్కడ అబియా ఎవరంటే యూదారాజు. యూదారాజు కాలమున యెరోబాము ఏమి సాగలేదంట? బలము సాగలేదు. ఇక్కడ యూదులకు రాజు అబియా ఉన్నాడు, యెరోబాము కుమారుడు అబియా కూడా ఉన్నాడు. మీరు పొరపాటు అపార్థం చేసుకోకూడదు. అప్పుడు చదవప్ప.
చాలు. చూశాడు, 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 చూశాడు. ఎంత చేసినా కూడా యెరొబాము మారలేదు కాబట్టి చివరికి ఏమైపోయాడంట? దేవుడు మొత్తాడు కాబట్టి ఆయన మరణించాడు. ఈరోజు మనలో కూడా దేవుడు చూస్తాడు, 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 చూస్తాడు. ఎంత చెప్పినా వినుకోకుండా కొన్ని శ్రమలు పెట్టైనా కానీ, కొన్ని రోగాలు పెట్టైనా కానీ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. అయినప్పటికీ మారకపోతే చివరికి మన పరిస్థితి కూడా ఏమవుతాము? మన పరిస్థితి కూడా ఆ చివరికి మరణమే గతి. ఈరోజు మనము వారానికి 2 సార్లుగా సహోదరుల సహవాసం కూడుకోవాలంటే చాలామందికి రావాలంటే కొంచెం ఇష్టం ఉండదు. ఎందుకు ఉండదంటే మనం అసలు పరలోకానికి వెళ్ళాలి కదా, అసలు మనది ఈ లోకం మంద కాదు కదా, అసలు ఇప్పుడు చనిపోతామో ఎప్పుడు చనిపోతామో, నీటి మీద బుగ్గలాంటి జీవితం మంద కదా అని మర్చిపోయి బ్రతుకుతాం మనం. అసలు నా జీవితంలో అసలు నాకు ఇంత కష్టం ఎందుకు వచ్చింది, అసలు నా జీవితంలో ఇంత శ్రమ నాకు ఎందుకు వచ్చిందని ఒక్కసారి ఆగి ఆలోచిస్తే దేవుడు మనకు గుర్తుకొస్తాడు. చాలామంది జీవితాలలో వాళ్ళ జీవితానికి వాళ్ళ వ్యక్తిత్వకు తెలుస్తుంటుంది, వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేశారో, ఎటువంటి వాళ్ళకు శ్రమలు వస్తున్నావో, ఎటువంటి వాళ్ళకు రోగాలు వస్తున్నావో వాళ్ళకు తెలుసు, ఆ దేవునికి తెలుసు. అటువంటి స్థితి వచ్చినప్పుడు కూడా మనం దేవుని దగ్గరకు రాకపోతే చివరికి మనకి ఏమి గతి అంట? మరణమే గతి. మరణానికి పోకుండా బ్రతికి ఉన్నప్పుడే దేవుని దగ్గరకు వస్తే మాత్రము దేవుడు చెప్పిన ప్రతి మాట కూడా మనం విని ఆలోచిస్తే మన జీవితాలను మార్చుకుంటే దేవుడుండే లోకానికి మనం చేరటానికి మనకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథం మనం చదువుతున్నప్పుడు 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 చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. అసలు మన మనసులో మనము చేస్తున్న తప్పు మనకు తెలుసని మన ఆత్మ మనకు చెబుతూ ఉంటుంది. ఎదుట ఉన్న వ్యక్తికి మన తప్పులు తెలియవు. గ్రామంలో పలానా వ్యక్తి మంచివాడనే తెలుసు తప్ప మన ఆత్మకు నిజ నిజాలు తెలుసు. మనం చేసే తప్పులు మన ఆత్మ చెబుతూ ఉంటుంది. నీవు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ మంచిగా ఉన్నావు కరెక్టే, కానీ నీ ఆత్మ చెబుతుంది చూడు, పలానది పలానది నీవు తప్పు చేస్తున్నావు, పలానా పలానా పని నీవు తప్పు చేస్తున్నావు, ఇది తప్పు చూడు అని మన ఆత్మ మనల్ని గద్దిస్తూ ఉంటుంది. అయినప్పటికీ మనం మారుకున్నప్పుడు, అయినప్పటికీ మనం మారకుంటూ ఉంటే చివరికి మనకి మరణమే గతి. మరణానికి వెళ్ళకో మొదలు దేవుడు చెప్తున్న ప్రతి మాట కూడా ఎప్పటి నుంటైనా మన చేసే కార్యాలు దేవునికి ఏమైనా చెడ్డ కార్యాలు ఉంటే ఇప్పటి నుంటైనా మనం మార్చుకొని దేవుడు చూపిన మేలును, దేవుడు చూపిన కృపకు, దేవుడు ఇచ్చిన ఒక ఆయుష్యానికి మనం ఎప్పుడైనా బద్దలే బ్రతకాలి.
మనం పుట్టామంటే, పెరిగాము, చనిపోయామంటే ఏ ప్రయోజనం ఉండదు. ఒక వ్యక్తి పుట్టాడంటే దేవుడు మన పట్ల ఎంతో ఆశ కలిగి మనల్ని పుట్టించాడు. కానీ వ్యర్థమై మనం చావుకోకుండా దేవునికి ఇష్టలై మనం బ్రతికితేనే మన జీవితానికి ప్రతిఫలం మనకు దొరుకుతుంది. ప్రేమైన దేవుని వారలారా, కూర్చున్న మీరందరూ, మనమందరూ కూడా ఇప్పుడు నుంటేనే అసలు నన్ను ఎందుకు పుట్టాను, అసలు దేవుని గురించి నన్ను ఏమి చేయాలి, దేవుని గురించి నన్ను బ్రతుకుతున్నానా లేదా, నా జీవితం దేవునికి ఇష్టమైనట్లుగా ఉన్నదా లేదా, నన్ను దేవునికి ప్రార్థన చేస్తున్నానా, నన్ను దేవుని వాక్యం చదువుతున్నానా, దేవుని మాటలు నన్ను వింటున్నానా అని ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటేనే బైబిల్ మనకు చెబుతుంది, దేవుని వాక్యాన్ని కంపల్సరీగా మనం వినాలి, దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా మనం బ్రతకాలి. బ్రతికితేనే దేవుడుండే లోకాన్ని మనము చేరటానికి మనకి అవకాశం ఉంటుంది. మీరందరూ ఆసక్తి కలిగి దేవుని మాటలు వింటున్నారని నమ్ముతున్నాను. మరి నామకార్థగా మరి మా వాళ్ళు ఫోన్ చేస్తారు కాబట్టి మరి పోకుంటే ఏమని అనుకుంటారని మీరు అనుకొని వస్తే మాత్రం వాక్యం మీ హృదయంలోకి వెళ్ళనగాక వెళ్ళదు. బలవంతంగా వస్తే దేవుని మాటలు మీ హృదయంలోనికి వెళ్ళనే వెళ్ళవు. ప్రేమపూర్వకముగా దేవుని వాక్యం నన్ను వినాలి, దేవుని వాక్యం నన్ను నేర్చుకోవాలి. ఈ కొద్ది జీవితంలో భయభక్తులుగా జీవించి ఆయన ఉండే లోకానికి నన్ను చేరాలి. దేవుడు ఎట్లుంటాడో నేను చూడాలని ఒక్కసారి మన మనసులో మనం పరిశీలించుకోండి. దేవుడు ఎట్లుంటాడో నేను చూడాలి, పరలోకం ఎట్లుంటాదో నన్ను చూడాలి అని ఒక గోల్, అని ఒక విశ్వాసం మనలో ఉంటేనే మనం బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని విడుకోకుండా బ్రతికి ఆయన నన్ను చూడాలి, దేవుని నేను చూడాలి, పరలోకం నన్ను చూడాలి అని ఎవరైతే అనుకుని ఉంటారో వాళ్ళు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను వాక్యం వినాలి, అందుకే నేను వాక్యం నేర్చుకోవాలి, అందుకే నేను భక్తి జీవితంలో బ్రతకాలి అనే ఒక ఆశ మనకు పుడుతుంది. పరలోకం ఏంటో మనకు తెలియదు, దేవుడు ఎట్లుంటాడో మనకు తెలియదు, ఆ పరలోకం ఎవరు చూశారలే, ఆ దేవుని ఎవరు చూడాలే, చనిపోయిన తర్వాత ఎక్కడ పోతామనే ఒక అల్ప విశ్వాసం కలిగి మనం బ్రతికితే ఎంత వాక్యం విన్నా వ్యర్థమే. ఇప్పటి నుండైనా బాగా వినండి. మరి నాకు ఇచ్చిన సమయం అయిపోయింది కాబట్టి మనమంతా కూడా చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళాలి. మనమంతా కూడా చనిపోయిన తర్వాత దేవుని మనము చూడాలి. చూడాలంటే మనం ఏం చేయాలి? వాక్యాన్ని మనం బాగా వినాలి, వాక్యం మనం బాగా నేర్చుకోవాలి. వారానికి 2 సార్లుగా మన సహోదరుల సమక్షం మనం కూడాలి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాక్యం చదవాలి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాక్యం వినాలి. మన జీవితాన్ని పరిశుద్ధమైన మార్గంలో నడిస్తేనే ఆయన్ని మనము చూస్తాం. పరలోకం ఎట్లుందో మనము వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి చక్కనైన మాటలు మీరు అందరూ విన్నారు. మరలా మరలా చాలా సంగతులు మన సహోదరులారా మనం అంతా కూడా నేర్చుకుందాం. మరి దేవుడుండే లోకాన్ని మనం అందరూ చేరాలి. దేవుని మనం చూడాలని ఆసక్తి మీరు అందరూ కలిగి ఉండాలి. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న విపత్తులు కానీ, ఈరోజు జరుగుతున్న మారణ హోమాలు కానీ, ఎన్నో వర్షాల ద్వారా ఎంతోమంది ఎన్నో శ్రమలకు గురయ్యారు. అయినప్పటికీ మనం క్షేమంగా ఉన్నామంటే అది దేవుని కృపే. వాళ్ళని చూసైనా మనము దేవుడు మాకు ఇంత మేలు చేశాడు కదా అని మనం తెలుసుకొని ఇప్పటి నుండైనా మన జీవితాలను మార్చుకొని దేవుడుండే లోకాన్ని చేరాలని అందరూ ఆసక్తిగా కలిగి జీవించాలని మరి ఇప్పటి వరకు ఈ కొద్ది మాటలు విన్నందుకు నా హృదయపూర్వక మీ అందరికీ నాకు వందనాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశాన్ని నేను ముగిస్తున్నాను.